బావా ఒరే మూల కూర్చుని ముసలి కూడా నేను బావా అని పిలదు.
నిజమే.
బావా అంటే ఎలాగున్నాను పలకాలి?
ఎలాగా?
కత్తిలా ఉన్నోళ్ళు పలకాలి.
ఎవరో కత్తిలో గున్నోలు ఎవరో వెంకట్రా బాగా కనిపెట్టేసిందే అదే ప్రెసిడెంట్ గారు.
మీరా సుత్తిలా ఉన్నాడు కాదు, మా వెంకట్రావు బావ గారు ప్రెసిడెంట్ గారు. బావా ఎక్కడున్నారు?
ఎక్కడ ఉంటారా?
ఎక్కడున్నారు బావగారు? దాగున్నారా?
మూడు పనులు ఉంటే ఊరికి తిరుగుతారు రాదు.
వెంకట్రావు బావ గారు ఏరి?
కష్టం కనుక వద్దు అందరూ.
బావగారు బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా బావగారు? బాగున్నారా? బాగున్నారా? బాగున్నారా బావగారు? బాగున్నారా? ఎవరి చూపులు చూస్తున్నారా? ఎవరి చూపులే చేస్తున్నారా? ఆరు అడుగుల మగ ఎవరైనా వదిలేస్తారా? ఇంత బాగా సెలవిస్తారా? అమ్మో అమ్మమ్మమ్మో అమ్మో బావా
అది పాడినందుకే మీరు వాళ్ళు సరిపోయిందండి.
బావా, మరి వెంకటరావు నన్ను ఏమన్నారు తెలుసా?
ఎక్కడ రమ్మన్నారా ప్రెసిడెంట్ గారు?
ప్రెసిడెంట్ గారు ఏమన్నారు తెలుసా?
అతను ఖాళీ లేదటమ్మా, ఎన్నేటి అంటారా?
ఖాళీ లేకపోతే నన్ను ఎందుకు అలగడుగుతారు?
ఏమన్నారు చెప్పు.
ఏమన్నారు తెలుసా? చెప్తాను బాబాయ్, అల్ల సందులోకి పిలిచారే, నన్ను సందులోకి పిలిచారే, నన్ను కౌగిలించుకున్నారే, నన్ను కౌగిలించుకున్నారే, అంటాయే ఇంటాయే
నేను రాను, నేను రాను రాను.
అంటే కలిసిపోతావు. రావా రావా బావా?
ఎందుకు బాబాని పిలుస్తాను?
పోతే పోరా, సంతలో చింతపండు కూడా నాకు బోర్డు మంది బావలు ఉన్నారు, ఉంటే అంత పోతే అంత.
అవును, గంట పొగడు గంట పొగడు
రాముడు బాబా ఏడి?
మంచి బాగా అనుభవం.
నానా ముఖం దగదగలాగా ఆడిపోతుంది. ఎందుకు నీ ముఖం నా ముఖం అలాగే ఉంటది. కొంచెం నవ్వు.
నీకు రాత్రుల పని, మా నాన్న పగల పని,
మన ఇద్దరు ఖాళీ ఎప్పుడు ఉంటుందో.
అందుకే మరి మొక్కలు ఊడిపోతా.
ఇదిగో అందుకే ఒక పని చేయి, నా పని నేను వదులుతాను, నీ పని వదిలి మన ఇద్దరం కలిపి ఏదైనా ఒకటే పెట్టుకున్నాం.
కానీ
ఈ వ్యాపారమా సరిపోద్ది, ఇద్దరు వెళ్ళిపోద్ది. బావా ఇదిగో మైస నీకే స్వల్ప అలాగవుతున్నావు.
నువ్వు కొడతాన్నావా? అదో హాయ్ నువ్వు మీదన పాలకు, నువ్వు మీదన పాలకు కింద లెగిసిపోతుంది.
ఏమి ఏంటది
కొత్తగా ఉంది కదా.
కొత్త గౌనేటి? పది సంవత్సరాలు అవుతుంది కాస్త కొత్త పాటలు చూసి.
ఇందాక ఉతికినానా?
బావా మరిగే బావ ఏం కొన్నారు తెలుసా?
ఏది తక్కువ నువ్వు రాత్రి ఒకటే ఉండేది, ఇప్పుడు ఇప్పుడు ఇది ఉండదు.
ఏంటి
కళ్ళు వచ్చిందా సభ?
ఏ వీడి మాటలు అమ్మకో, వీడి మాటలు అమ్మా అనుకో క్వార్టర్ మంది అమ్మేస్తాడు వీడు.
నాలుగు ఉండి ఒక్కటి లేదు.
ఏంటి నువ్వే అనేదే నాలుగు ఉంటే నాలుగు వైన్ షాప్కి వెళ్ళిపోయి ఒకటి లేదు.
ఈయన పాపల ఈ పాటలు వచ్చినాయి. మరి నీది ఏంటంటే నవ్వుకుంటూ అక్కడికి వెళ్ళి ఆడవాడు గేట్ చెప్తావా?
బావా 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 మా బావ ఏం కొన్నారు తెలుసా?
కానీ ఏం కొన్నాడు?
చెప్తాను విను. ఏంటది?
అది ఆడెక్కించి అక్కడ ఉండింది కొన్నాడు. ఇప్పుడు కోడి విడిచిపోతాను.
బాబాయ్ నేను పెట్టుకున్న వడ్డాను. పేరు బాగానే ఉంది కానీ నీ శాస్త్రకి పేరుకి సంబంధం లేదు, పేరు మార్చి కృష్ణ అని పెట్టుకో. బాబాయ్ నేను పెట్టుకున్న వడ్డాను మా రాముడు బావ కొన్నాడే, నేను పెట్టుకున్న వడ్డాను మా రాముడు బావ కొన్నాడే, నేను పెట్టుకున్న నక్లెస్ మా రాముడు బావ కొన్నాడే, నేను పెట్టుకున్న నక్లెస్ మా రాముడు బావ.
ఒరే నాయన, మనం కథను ప్రారంభించే ముందు ఈ రోజు మనం బాలనాగమ్మ అనేటువంటి మహాపతివ్రత యొక్క జీవిత చరిత్రను బుర్రకథ రూపంలో చెప్పబోతున్నాం.
ముందు అవునమ్మాయి. ఆహా, ముందు ఏంటే పళ్ళ రాలిపోతాయి.
మనం కథను ప్రారంభించే ముందు మనది భారతదేశం, మనది భారతదేశం. ఎందుకు
మన భారతదేశమా? మన ఏ దేశమో అందరూ తెలుసును.
అందరూ నీకెందుకు కానీ నీకు తెలుసా మనది ఏ దేశము? మనది ఏ దేశమో నీకు తెలుసా?
నాకు తెలుసు.
తెలుసా?
ఇలా ఇప్పుడు అన్నయ్య, మన ఏ దేశం అన్నయ్య?
మరి ఇప్పుడు వరకు బామ్మర్ది, ఇప్పుడు అన్నయ్య.
బావా, మన ఏ దేశంరా? పవిత్రమైన భారతదేశం. నోరు మీద చూసి కాపీ అన్నమా వీడికి తెలియదు. మన పవిత్రమైన భారతదేశం
ఏది అందరినీ అటకాని చేస్తున్నా?
మన భారతదేశం కాదు, మనది బల్లంకి.
మరి ఏ దేశం?
మన బల్లంకి ఆంధ్రపురం పక్కన ఉంది,
బల్లంకి ఎక్కడుంది? అనంతపురం ఎక్కడుంది?
వారపడ మండలం పక్కన ఉంది, అనకాపల్లి జిల్లాలో ఉంది,
కోటపాడు ఎక్కడుంది? అనకాపల్లి జిల్లా ఎక్కడుంది?
విశాఖపట్నం పక్కన ఉంది,
విశాఖపట్నం ఎక్కడుంది?
సముద్రం పక్కన ఉంది.
సముద్రం ఎక్కడుంది?
ఎక్కడ ఉందా సముద్రం? ఎక్కడ ఉంది చెప్పు. సముద్రం ఎక్కడ ఉంది అది తెలీదు.
ఇది సమాధానం చెప్పడం చేత కాలేదండి. ఒరే నాయన, ఆ మహాసముద్రం కూడా మన పవిత్రమైన భారతదేశంలోనే ఉంది.
అంటే చిన్న చిన్న గ్రామాలు, పెద్ద పెద్ద పట్టణాలు ఇవన్నీ కలిపి మన పవిత్రమైన భారతదేశం ఉన్నాయంటారు.
అవును,
అందుకే అండి అలనాడు మహానుభావులు పెద్దలు మన భర్తను తల్లిగా వర్ణించారమ్మా.
అవునా నాయన?
మందే పవిత్రమైన భారతదేశం అండి.
మనదే భారతదేశం.
ఆహా,
ఏ దేశం ఏగినా ఎందుకు భారతదేశం.
ఆహా, దేశాలలో రంగాలలో ఆహా
ప్రపంచ దేశాలలో అన్ని రంగాలలో అగ్రస్థానం వహించినది మన యొక్క భారతదేశం. నీళ్ల తాకే పర్వత శిఖరాలు, జలజల ప్రవహించే జీవనదులు మన దేశంలో ఉన్నాయి.
శిఖరాలు, చివరదులు, ఆహా ఆహా రాయలు, ప్రతాప్, అక్బర్,
రాజరాజు, రాయలు, రాణా ప్రతాప్, అక్బర్, అశోకుల వంటి మహావీరులకు
పూజ బేడి.
నీకు బుర్ర పాడైంది.
ఎందుక అదేంటి నువ్వేం చెప్తున్నావు?
నీ బుర్ర పాడైందా? నేనేం చెప్తాను, నువ్వేం చెప్తున్నా? పతివ్రతల గురించి చెప్తున్నాను.
మాకేం చెప్పింది ఎవరా?
మళ్ళీ చెప్పనా?
మళ్ళీ చెప్పు.
అరుంధతి, అనసూయ, సీత,
అరుంధతి, అనసూయ, సిల్క్ స్మిత, డిస్కో శాంతి, పూజా బేడి, మొహమ్మద్ ఖాన్, సకీనా సకీ.
వెళ్ళిపోతాను చెప్పాను ఇప్పుడే.
సాసి పెట్టి కొట్టాననుకో సఖీలా పారిపోదు.
అబ్బా,
నేను చెప్పేది ఏంటి, నువ్వు చెప్పేది ఏంటి? నేను పతివ్రతల గురించి చెప్తున్నాను.
మరి నేను చెప్పింది ఎవరు?
ఎవరు?
మహాపతివ్రతలు.
ఒరే నాయన, పతివ్రతలన్నా మహాపతివ్రతలన్నా ఒకటి. పతివ్రతల యొక్క మంచి లక్షణాలు ఏంటి, పతివ్రతల యొక్క మంచి గుణాలు ఏంటి, పతివ్రతల యొక్క నడవడికలు ఏమిటి అడిగితే నాకు తెలిసిన కాదు చెప్తాను.
ఏమిటి ఏమిటి చెప్తావా?
అంతేగాని అర్థం పర్థం లేకుండా దీర్ఘాలు తీకు.
అదొకటి సాగైతే.
ఆ చెప్పు.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.